Hi friends, ఈరోజు అయితే మాకైతే పంట అయితే చేతికైతే వచ్చింది ఫ్రెండ్స్. వన్ ఇయర్ కష్టపడితే ఈ అరటి చెట్ల పంట అయితే మాకైతే చేతికి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవైతే రెడీగా సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి చెట్లు అయితే అరటి చెట్లు అనేది ఈ మాన్లు అనేది అంటి మాన్లు అనేది అన్ని రకాల ఫంక్షన్లకి అయితే యూస్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళకి ఇంకా ఏ టు జెడ్ అన్ని రకాల ఫంక్షన్లకి అయితే యూస్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ అరటి మాన్లు అనేది మీకు విత్ డిస్కౌంట్తో కానీ మేమైతే ప్రొవైడ్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు ఎంతెంత డిస్కౌంట్ వస్తుందని వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మా లొకేషన్ అంతా కానీ ఇప్పుడైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా మా లొకేషన్ చూసుకుంటే గట్ కాందేపల్లి ఫ్రెండ్స్. ఈ రూట్ అయితే డైరెక్ట్గా అయితే మనకైతే KGFకి అయితే కనెక్ట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఉరిగింపేటకి పోయి అలా KGFకి అయితే డైరెక్ట్గా అయితే కనెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు లొకేషన్స్ అంతే కానీ ఫస్ట్ కామెంట్లో కానీ పిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే చైన్ లోపలికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. మీరు అంటి మాన్లు అయితే చూడొచ్చు. మీకు హైట్గా ఉండేది కావాలంటే అంటి అంటి మాన్లు హైట్గా ఉండేది ఉంది, లేదు మాకు మీడియంగా చిన్నదిగా హైట్ కావాలండేది కావాలంటే కానీ ఉంది ఫ్రెండ్స్. ఇంకా అలానే అంటి పండ్లు కానీ కాయ బలిసింది కావాలంటే ఉన్నాయి, మీడియం సైజు ఉండేది కావాలంటే కానీ ఉన్నాయి ఫ్రెండ్స్. దీని యొక్క ప్రైస్ అయితే నేనైతే ఇప్పుడైతే వీడియోలో అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఎంత డిస్కౌంట్ అవుతుంది అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు జత అంటి మాన్లు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ దాకైతే డిస్కౌంట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. అలానే మీకు అంటి మాన్లని మీకు అంటి అంటి పండ్లు లేకుండా వస్తుంది కదా, ఖాళీ మాన్లు కావాలంటే కానీ దానిపైన అయితే కానీ డిస్కౌంట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. దానిపైన అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ దాకైతే డిస్కౌంట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ మాది ఖాళీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మాది ఉంది కదా, ఈ మాన్లు అయితే మీకైతే అరటి పండ్లు అయితే ఉండదు, ఖాళీ మాను మీకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ దాకైతే డిస్కౌంట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్ జత. మళ్ళీ క్లియర్గా అయితే మీకు చెప్తున్నాను ఎంత డిస్కౌంట్ అవుతుందని. ఈ మాది అరటి గొత్తు అంతా ఉంటుంది చూడండి. ఈ మాది ఉండే మాన్ల పైన జత మీకు అంటే జత అంటే రెండు మాన్లు కలిపితే అంటే జత ఒక జత అయితే అవుతుంది. ఈ మాన్ల పైన అయితే మీకైతే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, అరటి మాన్లు అయితే మీకు హైట్గా ఉండేది కావాలంటే ఉంది, లేదు మాకు హైట్ తక్కువ ఉండేది కావాలంటే కానీ ఉంది. అలానే అరటి పండ్లు కానీ మీకు కొంచెం బలిసింది కావాలంటే ఉన్నాయి, అలానే లేదు మాకు మీడియంగా ఉంటే కానీ ఓకే అంతే కానీ అది కానీ ఉన్నాయి ఫ్రెండ్స్. మా దగ్గర అయితే ఇవన్నీ రెడీగా అయితే సేల్కి అయితే ఉంది. మీకు కావాల్సిన మాను మీరు సెలెక్ట్ చేసుకుని అయితే కోసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతే కోసేయాలంటే మేమే కటింగ్ అయితే చేయిస్తాం, మీరైతే సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మాన్లు ఎంతెంత పెద్దది కావాలి అని. మా దగ్గర అయితే అరటి పిల్లలు కానీ అయితే సేల్కి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవైతే థర్టీ రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఎండ్ అయిపోతుంది ప్రైస్ అయితే. లేదు ఇంకా కొంచెం పెద్దది కావాలంటే అవైతే హండ్రెడ్ రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్ అరటి పిల్లలు అయితే. ఇవి ఫ్రెండ్స్ మా లొకేషన్ అంతా కానీ మీకైతే స్క్రీన్ పైన అయితే వేస్తున్నాను. అలానే మా కాంటాక్ట్ నెంబర్, వాట్సాప్ నెంబర్ అంతా కానీ మీకైతే స్క్రీన్ పైన అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అలానే ఎగ్జాక్ట్ మన లొకేషన్ అంతా కానీ పిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన లొకేషన్ అంతా కానీ గూగుల్ మ్యాప్లో కానీ ఉంది ఫ్రెండ్స్. మంచి రేటింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మాకైతే. ఫ్రెండ్స్, నేనైతే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ లింక్ని క్లిక్ చేస్తేనే మీకు రీడైరెక్ట్ అయ్యి గూగుల్ మ్యాప్కి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. అక్కడ ఇంకైతే మా లొకేషన్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు వచ్చే ముందు అంటిమాలు కావాలి అని మీరు వచ్చే ముందు అయితే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకైతే ఇవైతే అంటిమాన్లు అయితే అప్పటికప్పటికైతే స్టాక్ అయితే అయిపోతూనే ఉంటుంది. ఇవైతే మీరు అయితే ఒక్కసారి మాకైతే కాల్ చేసి కన్ఫర్మేషన్ చేసుకుని అయితే మీరైతే రండి friends. Okay friends, bye. Next unboxing వీడియోలో అయితే కలుస్తాం ఫ్రెండ్స్.